హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే విడుదల అయ్యి వారి ఖాతాలో జమ అవుతుంది. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే అప్లై అయితే చేసుకుంటారో కొత్తగా రైతన్నలు వాళ్ళకైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనమైతే ఈ రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతమందికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి అనేది మనం అయితే తెలుసుకోవచ్చు అండి ఈ రోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూస్తే ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మనకి ఎప్పుడు కావాలి. సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా అన్ని పథకాలు అయితే మొదలుపెట్టిందండి. సో మొత్తానికి ఈసారి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు ప్రతి ఊర్లో చెప్పిన మాట ఏదైతే ఉందో ఆ మాట ప్రకారంగా కొన్ని పథకాలు అయితే అసలు అమలైతే చేయలేదండి. సో దాంట్లో భాగంగానే మన రైతులకైతే రైతు భరోసా అనుకోవచ్చు. దాదాపు ప్రభుత్వం మారి సంవత్సరం అయినా సరే ఇప్పటికే రెండు పంటల సీజన్ అయితే వచ్చింది, అయినా సరే ఒక్క రూపాయి కూడా రాలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తు వస్తా లేదని చాలా వరకు అడుగుతున్న వారికైతే ఒకటే అండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చామో హామీల ప్రకారంగా ఒక్కొక్క పథకం అనేది మేము అమలు చేసి వస్తున్నాం కాబట్టి సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో వచ్చేసి ఈ సంక్రాంతి పండగ ముందు నుంచే జమ అవుతాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో సో వాళ్ళందరి కోసం ఈసారి వచ్చేసి సంక్రాంతి పండగ రోజు ముందు నుంచే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ముందుగా ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మినిమంగా ఒక ఐదు వందల రూపాయల వరకు అయితే మీరైతే ఉంచి ఉండండి, ఓకేనా? ఎందుకంటే మనకి మన అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అయితే కంపల్సరీ మెయింటైన్ అయితే చేయాలి ఫ్రెండ్స్. అలాగే ఈసారి మన తెలంగాణలో ఇంకా ఏం కొంతమంది అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారు కదా, సో దాని గురించి కూడా మనకైతే నెక్స్ట్ ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకైతే చెప్తాను. అలాగే ఎవరైతే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసాతో పాటు రైతు బీమా గురించి కూడా చాలా వరకు అడుగుతున్నారండి. సో రైతు బీమా గురించి మనకైతే ప్రజెంట్గా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అప్డేట్ వస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?